పంటున్నావా లేదా? మొత్తం ఇన్స్టాలే బిజీ ఉంటాం. ఏ ఒక్కరికి కూడా చెప్తున్నా చూడండి మిత్రులారా, నాకు వేరే ఏ కులాన్నో వేరే దేనో ద్వేషించడం యొక్క నా ఆలోచన కాదు. కాకపోతే మెలకువతో ఉన్న వాళ్ళు వాళ్ళ సమాజాన్ని జాగృతం చేసుకుంటున్నారు. మనం మాత్రం ప్రొద్దున వరకు పడుకొని నిద్రపోతున్నాం. అంబేద్కరిజం అంటే నిద్ర లేపేది కానీ సోమరిపోతులాగా నిద్రపోయేది కాదు. అందుకే నేను ఎంత దూరం ఉండొచ్చు ఇక్కడ దాకా. నిజమా కాదా? మిమ్మల్ని నాలుగు మాటలు చెప్పి జాగృతం చేయాలా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని కర్ణాటకలో ఉన్నటువంటి నా తెలుగు ప్రజలకి, నా సామాజిక వర్గాలకు అర్థమయ్యే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా క్లుప్తంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలనేటువంటి ప్రయత్నంతో నేను వందలాది కిలోమీటర్లు దాటి వచ్చాను. Why? Because I'm not forget my responsibility, because I'm son of doctor Babasaheb Ambedkar. ఆయన అదే చెప్పిండు, బిడ్డ మన సమాజాన్ని అజ్ఞానం వైపు తీసుకుపోతున్నారు, ప్రతి దినం అజ్ఞానం వైపు తీసుకుపోతున్నారు, వాళ్ళని జ్ఞానవంతులుగా మార్చాల్సినటువంటి బాధ్యత మీపై ఉన్నది. ఎందుకంటే ఈ రోజు మిమ్మల్ని స్వేచ్ఛగా మాట్లాడేటువంటి స్వతంత్రాన్ని కూడా నేను కల్పించింది మీ సమాజం యొక్క అజ్ఞానాన్ని తొలగించడం కోసం అని బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. ఇలా ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికంటే ముందున్నటువంటి మనుధర్మ శాస్త్రాన్ని ఈ దేశంలో తిరిగి మళ్ళా ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఒక వర్గం ప్రయత్నిస్తానే ఉన్నది. కానీ మనకేం అర్థమైతలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనగానే అంబేద్కర్ అంటే రాజ్యాంగ నిర్మాత, మనమేమో అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అంటున్నాం, అవతల ఇంకొకడు మీ అంబేద్కర్ కూడా రాయలేడు, 10 మంది రాసినట్టు అంటున్నారా లేదా? మరి మనం వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతామా? ఇందాక బంగారు తల్లి వచ్చి ప్రియంబుల్ని చాలా అద్భుతం, this is called revolution. భారత రాజ్యాంగ ప్రథమ పీఠికని చాలా అద్భుతంగా చదివిపోయింది వాళ్ళ తల్లిదండ్రులకు పాదాభివందనం. అది నేర్పాలా ఈ దేశంలో? చాలా మందికి తెలియదు భారత రాజ్యాంగ ప్రథమ పీఠికలో ఏముందో తెలియదు, రాజ్యాంగం లోపల అంబేద్కర్ గారు ఏం రాశారో తెలియదు, ఈ దేశంలో స్త్రీల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసిందో తెలియదు, ఈ దేశంలో పీడిత ప్రజల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం రాసిందో తెలియదు, ఈ దేశం యొక్క సుభిక్షత కోసం ఈ దేశంలో ఉన్నటువంటి సకల మతాలకు ఎలాంటి స్వేచ్ఛ ఇచ్చిందో తెలియదు. ఒక మతం వాడు ఇంకో మతం వాడిని ద్వేషించకుండా ఒక మతంలో ఉన్నటువంటి లొసుగులను చెప్పుకునేటువంటి స్వేచ్ఛని ఏ రకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఇచ్చిందో మనం చదివే ప్రయత్నం చేయకపోతే నిజమైనటువంటి అంబేద్కరిజం వర్ధిల్లదు సోదరులారా. జై భీమ్ అంటే జై భీమ్ చెప్పుకోవడం, అంబేద్కర్ గారి యొక్క జయంతులకు వర్ధంతులకు కార్యక్రమాలు జరపడం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే నిరంతరం మాట్లాడుకోవాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి నిరంతరం చెప్పాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంకి ఏం చేసిరు అనే విషయాన్ని మనం చెప్పకపోతే ఇంకో చెప్తారా? చెప్తారా? అవతలానికి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఎప్పుడు కోపమే కదా. ఇప్పుడు గుండు గీసుకోవాల్సిన, కటింగ్ చేసుకోవాల్సిన మంగళోళ్ళని తమిళనాడుకు రాజుని చేసిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చెప్పులు కుట్టుకోవాల్సినటువంటి మాదిగ జాతిని ఉత్తరప్రదేశ్ లో సీఎం అయింది అంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వల్లనేనా కాదా? మరి వీళ్ళకు లోపల కోపం ఎట్లా ఉంటది? అరే అంబేద్కర్ అనేవాడు ఏమట్టి మా ముందర చేతులు కట్టుకొని బతకాల్సినటువంటి పని వేదాలు కూడా మా మీద బాస్లై పరిపాలిస్తున్నాం అనేటువంటి కోపం బాబాసాహెబ్ అంబేద్కర్ మీద వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది?
అంబేద్కర్ గారంటే దేశం యొక్క సుభిక్ష, అంబేద్కర్ గారంటే దేశం యొక్క సమగ్రత, అంబేద్కర్ గారంటే భారతీయులం. సార్ ఎంత బాగా చెప్పారు, we the people of India అన్నాడు Babasaheb Ambedkar. I'm first Indian, I'm last Indian అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ గాంధీ గారు అట్లనే ఒక్కొక్కరు ఒక్కొక్క కులానికి సంబంధించినటువంటి రాజులు చేసే ప్రయత్నం చేశారు. కానీ ఈ దేశంలో బానిసలని రాజులు చేసిన వ్యక్తి ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. నిజాలు మాట్లాడితే ఒక్కొక్కరి భూగృహం బద్దలైపోతుంది, కానీ నిజం బాబాసాహెబ్ అంబేద్కర్ అదే చెప్పింది. గాంధీ ఈ దేశం యొక్క సుభిక్షత కోసం పనిచేయాలి, నెహ్రూ ఈ దేశం యొక్క సుభిక్షత కోసం పనిచేయాలి. వాళ్ళందరూ ఏ రకమైనటువంటి ఉద్యమాన్ని నడిపిరో తెలుసుకోవాలి. ఈ రోజు కేజీ ఉప్పు ఎంత ఉందండి? ఒక కిలో ఉప్పు ఎంత దొరుకుతుంది? దొడ్డు ఉప్పు 5 రూపాయలు, 10 రూపాయలు, అవునా? ఈ దేశంలో ఒక పెద్ద మనిషి ఉప్పు సత్యాగ్రహం నడిపిండు. ఏం పేరు ఆయన పేరు? మహాత్మా గారు. ఆయన ఉత్తమ మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ, మహాత్ముడు మహాత్మా జ్యోతిబా ఫూలే. ఈ రోజే అంత అగ్గ సగ్గు ఉన్నది 5 రూపాయలకు కేజీ ఉప్పు. ఒక పైసున్నాడు ఆయన ఉప్పు సత్యాగ్రహం నడిపినాడు, దాని మీద ట్యాక్స్ పడద్దు. ఈ దేశంలోకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఈక్వాలిటీ లేదండి, నన్ను కాలారాం మందిరంలోకి రానివ్వలేరు, మమ్మల్ని కేవలం హిందువులని అంటారు కానీ మమ్మల్ని మాల మాదిగలు అంటరాని వాళ్ళని చెప్పి గుళ్ళకి రానివ్వట్లేదు, కావాలంటే నేను ప్రూఫ్ చేసి చూపిస్తాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాలారాం మందిరం ప్రవేశం చేసినప్పుడు అంబేద్కర్ గారి మీద రాళ్ళు తీసిండ్రు ఆ కొడుకులు. సైమన్ కమిషన్ ఈ దేశంలోకి రావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 32 పేజీల లేఖ రాస్తాడు. ఈ దేశంలో అన్ఈక్వాలిటీ ఉన్నది, ఈ దేశంలో సమగ్రత లేదు, ఈ దేశంలో అందరూ సమానమని మాట్లాడుతున్నారు, అలా లేదు ఈ దేశంలో, కావాలంటే వచ్చి చూడండి బాబాసాహెబ్ అంబేద్కర్ సైమన్ కమిషన్ పిలుస్తాడు. కానీ గాంధీ గారు ఏమన్నారు? సైమన్ మేమందరం కలిసిమెలిసి ఉన్నాం, అంబేద్కర్ మాట్లాడుతున్నది అబద్ధం, Simon go back, Simon go back అని ఉద్యమం చేసిండు. నిజంగా అందరం సమానం ఉన్నామా మిత్రులారా? 2024లో కూడా మన మీద కుల వ్యవస్థ లేదా? ఇంకా గుళ్ళకు రానివ్వకుండా ఆపట్లేదా? ఇదే కొడంగల్లో జరగలే, జరిగిందా లేదా? సాక్షాత్తు 14 సంవత్సరాల నుంచి శివుని మాలేసుకున్నటువంటి ఒక ఎస్సీ సోదరుని బాపన్ పంతులు, అరే అమ్మ చేసేదంతా బాపన్ పంతులు అయితే మరి నువ్వు బాపన్ పంతులు అనకు, బాపన్ పంతులు అనకంటే మరి నేనేమనాలి? పంతులు గారు కొడుకొచ్చి, ఏ మీరు మాలామాది గుడి కింద ఉండి ఆరతి తీసుకోవాలా, మీరు గుళ్ళకు రావద్దు అంటున్నారు. సార్ మేము ఎన్ని కేసులు పెట్టట్లేదు, ఎన్ని పోరాటాలు చేయట్లేదు, మేము హిందూ మతంలో భాగస్వాములు అంటుంటే కూడా మీరే ప్రతిసారి బయట కనబడతారు కదా.
మరి ఉన్నది మాట్లాడితే మీకు గాల్పులు కనబడుతుంది. మరి ఏం చెప్పాలి? నేను చేయలే మిత్రులారా, పోరాటం చేయలే, రాలేనా ఈ కొడంగల్కి రాలేనా? మరి ఇప్పుడు నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు? I'm the representative of my community. నేను నా సమాజానికి కంపల్సరీ జ్ఞానాన్ని చెప్పాల్సిన బాధ్యత కలిగి ఉన్నా కాబట్టి ఉన్న నిజం చెప్తున్నా. మేము అత్తా అత్తాం అంటారు, మీరు ఏమో రాకు రాకు అంటున్నారు, అవునా కదా? మనం పోతున్నప్పటికీ కూడా ఈ రోజు 2024లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాలారాం మందిరం ప్రవేశం చేసింది దశాబ్దాల కాలం క్రితం. అంటే కొద్ది మంది ఇంకా ఈ దేశంలో మన మధ్య చిచ్చులు పెట్టే వాళ్ళు ఉన్నారు. మనం చేయాల్సినటువంటి బాధ్యత ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నువ్వు ఏ దేవుని మొక్కుతావు అనేది నీ ఇష్టం బ్రదర్, ఎందుకంటే అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ నీకు ఫ్రీడమ్ ఇచ్చింది. నేను ఎప్పుడైనా దేవుళ్ళను మొక్కద్దని చెప్పినా? దేవుళ్ళ పేరు మీద ఎవడన్నా మనం అంతరాలలో లోపలికి రావద్దంటే నేను తిట్టింది. మీకు ఫ్రీడమ్ ఇచ్చిందండి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇండియన్ కాన్స్టిట్యూషన్ లా ఆర్టికల్ 22 నుంచి 26 దాకా. నేను దాన్ని మాట్లాడలేదే. ఈ దేశంలో మాపై అన్యాయం జరుగుతుంది మరో అని మొత్తుకుంటున్నా. 2024లో ఉన్నాం, ఇంకా ఇప్పటికీ కూడా మా మీద అన్టచబిలిటీ ఉన్నది. భారత రాజ్యాంగం ఏమని చెప్తుంది? అన్టచబిలిటీ అనేది చాలా పెద్ద నేరం, 24 గంటల వాళ్ళని జైల్లో పెట్టాలంటుంది. పెడుతున్నారా? ఎన్ని పోరాటాలు చేస్తలేము అట్రాసిటీ కేసు మీద మనం. ఎందుకంటే మనం జాగృతమైలేం మిత్రులారా. మనం జాగృతమై సార్ చెప్పినట్టు యూనిట్ గా లేకపోవడం వల్ల మన సామాజిక వర్గాల మధ్యలో చిచ్చులు పెట్టి మనల్ని మనమే కొట్టుకునేటట్టు చేసి మన మధ్యలో ఒక అనైక్యతని వాళ్ళు స్థాపిస్తూ నిరంతరం దాన్ని పెంచి పోషిస్తున్నారు. అంబేద్కరిజమైనటువంటి జ్ఞానం మన దగ్గర లేకపోవడం వల్ల మనం మనమే తిట్టుకుంటూ, మనల్ని మనమే కొట్టుకుంటూ, మనల్ని మనమే వేరు చేసుకుంటూ దూరం అయిపోతున్నాం. ఒకటే మాట చెప్పింది సార్, అంబేద్కరిజం అంటే కలపడం అని చెప్పేసి. నిజంగా మనం కలిసి ఉన్నామా? అంతర్గత యుద్ధంలో మనం మనమే కొట్టుకొని సత్తున్నాం అనే విషయాన్ని మనం ఒక్కసారి మనల్ని మనమే స్మరణ చేసుకోవాలి. అంబేద్కర్ గారి గురించి గొప్పగా నేను మాట్లాడిపోవడం పోయిన తర్వాత మీరు అంబేద్కర్ గారిని చదవకపోతే, అంబేద్కర్ గారి దేశానికి ఏం చేసిందో తెలుసుకోకపోతే, ఈ దేశ ప్రజలకి అంబేద్కర్ గారి మీద విషం నూరిపోసిన వాళ్ళకి విరుగుడుగా మనం అంబేద్కర్ యొక్క గొప్ప త్యాగాన్ని వివరించకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ కేవలం గిట్లనే నలుగురం జరుపుకునేటట్టుంటాయి. వాళ్ళు అనుకుంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఎదుగుదలని, అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని ఇక్కడే ఆపేశామని చెప్పేసి. నువ్వు ఈ ఊర్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడం ఆపుతున్నావు, కాకపోతే అక్కడ కొలంబియా విశ్వవిద్యాలయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకుంటున్నావు. నువ్వు ఈ జిల్లాలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆపుతున్నావేమో, జపాన్ యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకుంటున్నారు. అంబేద్కర్ అనేటువంటి మహాసూర్యుని ఈ చిన్న చిన్న చేతులు అరచేతులు అడ్డం పెట్టి ఆపలేరు. అంబేద్కర్ గారి యొక్క జ్ఞానాన్ని, అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని నిరంతరం చదవడం ద్వారా, నిరంతరం ఈ సమాజానికి వివరించడం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం బయటకు తెలుస్తుంది మిత్రులారా.